అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రత్యేకతలేంటో చూద్దాం. అయోధ్యలోని 5 ఏళ్ల వయసు ఉన్న బాలరాముడి దివ్య సౌందర్యం అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ విగ్రహంలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. దేశంలో ఎక్కడ చూసినా ఇప్పుడు శ్రీరామనామ జపాన్ని పఠిస్తున్నారు. మరో 2 రోజుల్లో అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ వేడుక జరగనుంది. దీనికోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే అయోధ్య రామ మందిరం గర్భగుడిలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కళ్ళకి గంతలు కట్టి ఉన్న బాలరాముడి విగ్రహం ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. చిద్విలాసంతో ఉన్న బాలరాముడి మోము ఎంతో సుందరంగా ఉంది. సాలగ్రామ రాతితో చేసిన ఈ విగ్రహం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. అంతటి సౌందర్య రూపం చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. జనవరి 22న ప్రాణప్రతిష్ఠ వేడుక జరగనుంది. ఈ 23వ తేదీ నుంచి భక్తులకి దర్శనం ఇస్తాడు. 51 అంగుళాల ఎత్తులో ఉన్న బాలరాముడి విగ్రహం చూసేందుకు 2 కళ్ళు సరిపోవడం లేదు. ఈ విగ్రహం 200 కిలోల బరువు ఉంటుంది. కర్ణాటకకి చెందిన అరుణ్ యోగి దీన్ని రూపొందించారు. శ్రీరాముని బాలరూపంలో ఉన్న విగ్రహం ఎన్నో ప్రత్యేకతల్ని సంతరించుకుంది. చేతిలో బంగారు బాణం, బంగారు విల్లుతో ఎంతో ఆకర్షణీయంగా విశిష్టంగా ఉంది. రాముడి విగ్రహం చుట్టూ విష్ణుమూర్తి దశావతారాలున్నాయి. వాటితో పాటు విగ్రహం దిగువన ఒకవైపు హనుమంతుడు, మరొక వైపు గరుడదేవుడు ఉన్నాడు. తామర పువ్వు మీద రాముడి విగ్రహం నిలబడి ఉంది. రాముడు విష్ణుమూర్తి 7వ అవతారంగా చెప్తారు. రామ్లల్లా విగ్రహం అంచుల మీద విష్ణుమూర్తి 10 అవతారాలైన మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహావతారం, వామన అవతారం, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి అవతారాలకి చెందిన చిన్న చిన్న శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, సూర్య భగవానుడు, శంఖం, స్వస్తిక్, సుదర్శన చక్రం, గద, ఓంకారం వంటివి రాముడి విగ్రహ కిరీటం వైపు కనిపిస్తాయి. దీని మీద చేసిన కళాఖండాలు అద్భుతంగా ఔరా అనిపిస్తాయి. ఈ విగ్రహం తయారీకి ఒక రాయి మాత్రమే ఉపయోగించారు. ఏకశిలా విగ్రహంగా రూపొందింది. 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. నీరు, ఇతర ఏవైనా వస్తువుల వల్ల ఎటువంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వాటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు. అయోధ్యలోని అమావరామాలయం నుంచి బాలరాముడికి బంగారు విల్లు, బాణం బహుమతిగా అందాయి. ఈ విషయాన్ని శ్రీరామ తీర్థక్షేత్ర నిర్వాహకులు కూడా ధృవీకరించారు. సుమారు 2.5 కిలోల బంగారంతో తయారు చేయించిన బంగారు విల్లు, బాణం రామ్లల్లా విగ్రహం చేతిలో పెట్టారు. తమిళనాడుకు చెందిన ఇద్దరు కళాకారులు దీన్ని రూపొందించారు. ఈ విల్లు మీద వాల్మీకి రామాయణంలో రాసిన అనేక కీలక ఘట్టాల్ని సూక్ష్మ రూపంలో అత్యంత అద్భుతంగా చెక్కారు.
ఇదండి బాలరామ్ విగ్రహం యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.